హాయ్ ఆల్, ఎవరైతే ఈ గ్రాటిట్యూడ్ ఎపిసోడ్స్ కంటిన్యూస్గా చూస్తున్నారో వాళ్ళందరికీ నా హార్ట్ఫుల్ గ్రాటిట్యూడ్. సో గ్రాటిట్యూడ్ అనేది లైఫ్లో చాలా అంటే చాలా మిరాకిల్స్ని తీసుకొచ్చి పెడుతుంది మనకి. సో ప్రతి విషయానికి గ్రాటిట్యూడ్ చెప్పాలి. చెప్తే మనము చాలా హ్యాపీగా, చాలా బ్యూటిఫుల్గా, చాలా మంచి సోల్స్గా తయారవుతాము అనేది తెలుసుకున్నాము. సో మనము ఫిఫ్త్ డే, ఇది ఫిఫ్త్ ఎపిసోడ్ గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేయబట్టి. సో ఈరోజు మనము గ్రాటిట్యూడ్ ఎపిసోడ్ నెంబర్ ఫైవ్లోకి వచ్చేసాము. సో ఈ గ్రాటిట్యూడ్ ఎపిసోడ్ ఫైవ్లో మనము ఏం నేర్చుకోబోతున్నాము అని అంటే హెల్త్ గ్రాటిట్యూడ్. అంటే మనకు ఉన్న హెల్త్కి గ్రాటిట్యూడ్ చెప్పడము, మన బాడీకి గ్రాటిట్యూడ్ చెప్పడము. మనకి ఎక్కడైనా ప్రాబ్లం ఉంది మన బాడీలో అంటే దాన్ని హీల్, గ్రాటిట్యూడ్ చెప్తూ దాన్ని హీల్ ఎలా చేసుకోగలము అనే ఈ ఎపిసోడ్లో మనం హెల్త్ గ్రాటిట్యూడ్ అనే దాని గురించి చెప్పుకోబోతున్నాం. మీ బాడీలో ఏదైనా పెయిన్ ఉందా? Knee pain, headache, B P, sugar, thyroid, sleep issues. మీరు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు కదా, అంటే ఇది కాన్షియస్నెస్ కాదు. టుడే జస్ట్ ఫ్యూ మినిట్స్లో గ్రాటిట్యూడ్తో మీ హెల్త్ని హీల్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చారు మీరు. సో మనము నార్మల్గా బాడీలో ప్రాబ్లం ఉన్న ప్లేస్ మీద అటెన్షన్ పెడతాం. Attention is equal to energy. Energy ఎక్కడికి వెళ్తే అదే పెరుగుతూ ఉంటుంది, అవునా? అయితే మనము ఇప్పుడు పెయిన్కి కాదు, ఆ బాడీలో పార్ట్కి చె చెప్తున్నాము thanks. ఎందుకు అనంటే ఆ పార్ట్ మంచిగా ఉన్నప్పుడు దాని మీద మనము ఎప్పుడు దృష్టి పెట్టము దృష్టి పెట్టము చక్కగా అది నడిచిపోతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మన కాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చింది అనుకోండి, ఏ ఒక్క కాలుకి కాస్త ఇబ్బంది వచ్చినా మనకి నడవడానికి చాలా ప్రాబ్లం అయిపోతుంది. అప్పుడు తెలుస్తుంది దాని విలువ. అలాగే కంటికి కం కంటి చూపు లేకపోతే మనకు అసలు వరల్డ్ అనేది చాలా మిజరబుల్గా ఉంటుంది. ఇలాగ ప్రతి పార్ట్ దాని ఇంపార్టెన్స్ దానికి ఉంది. సో మన బాడీలో అనేక రకాలైన పార్ట్స్ ఉన్నాయి. లోపల కనిపించని పార్ట్స్ ఉన్నాయి, బయటకి కనిపించే పార్ట్స్ ఉన్నాయి. ప్రతి పార్ట్కి మనము thank you ఎప్పుడైతే చెప్పుకుంటామో అది సరిగ్గా వర్క్ చేస్తుంది కాబట్టి దానికి thank you. అది సరిగ్గా వర్క్ చేయకపోతే మనం పరిస్థితిని ఆలోచించుకుని thank you. అలాగా మనం ప్రతి పార్ట్కి హెల్త్ హెల్త్ is wealth అన్నారు. వెల్త్ అంటే హెల్త్ లేనిది మనము అసలు ఏ పని చెయ్యలేము, మనకి ఆలోచన కూడా రాదు. సో హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. సో అలాగా మనకి హెల్త్ని ఇస్తున్నది కనుక మనము ఏమనుకుంటామో చాలా గ్రాంటెడ్గా తీసేసుకుంటాం మన పార్ట్స్ అన్నిటినీ కూడా. ఏంటంటే అవి వర్క్ చేయాలి, వాటి బాధ్యత అన్నట్టుగా తీసుకుంటాం. కానీ ఏ పార్ట్ వర్క్ చేయకపోయినా, చిన్న ఇష్యూ వచ్చినా కూడా ఏదన్నా చిన్న కట్ అయినా, ఆఖరికి చిన్న పెయిన్ వచ్చినా ఆ పెయిన్ మీదే మనకి ధ్యాస ఉంటుంది ఆ రోజు. ఇంకా దేన్ని గురించి ఆలోచించలేము, ఏ పని చేయలేము, ఏది మనకి తోచదు అసలు. ఇలా ఉంటుంది మనకి డే అంతా చాలా హారబుల్గా ఉంటుంది. సో మనము ఎప్పుడైతే మన పార్ట్స్కి డైలీ మార్నింగ్ లేచినప్పుడు ఒక ఫైవ్ మినిట్స్, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ స్పేర్ చేసి మీ హెల్త్కి thank you, ప్రతి పార్ట్కి మీ హెల్ మీరు హెల్తీగా ఉన్నందుకు, యాక్టివ్గా ఉన్నందుకు, మీ పనులు మీరు చేసుకోగలుగుతున్నందుకు, మీ బ్రీత్ మీరు తీసుకో తీసుకోగలుగుతున్నందుకు. అంటే బ్రీత్ కూడా మన బాడీలో ఒక పార్టే. మనం బ్రీత్ తీసుకుంటున్నాము అంటే టూ నాస్ట్రిల్స్ ద్వారా మనము ప్రతిరోజు బతికి ఉన్నాము కాబట్టి బ్రీత్ తీసుకుంటున్నాం. అదే ఒకవేళ బ్రతికి లేకపోతే బ్రీత్ తీసుకోలేము కదా, మన బాడీలో పార్ట్స్ అన్నీ వైటల్గా ఉండవు కదా. ఇట్లాగా ఆలోచించుకుంటూ ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్కి ఎప్పుడైతే మనం గ్రాటిట్యూడ్ తెలియజేస్తూ ఉంటామో ఆ పార్ట్స్ మనల్ని చక్కగా వర్కింగ్ కండిషన్లో ఉంటూ ఉంటాయన్నమాట. సో ఈ విధంగా గ్రాటిట్యూడ్ అనేది తెలియచేసుకుంటూ ఉండాలి. సో ఇంకా ఏంటి అని అంటే ఏ పార్ట్ అయితే ఇబ్బందిగా ఉందో ఆ పార్ట్కి సారీ చెప్పుకొని, నిన్ను నిన్ను ఇప్పుడు దాకా నిర్లక్ష్యం చేశాను, చేసినందుకు సారీ అని చెప్పుకుని దానికి గ్రాటిట్యూడ్ మళ్ళా రీవర్క్ చక్కగా చేస్తున్నందుకు. లైక్ ఒకవేళ మీ కళ్ళకి ఇబ్బంది ఉందనుకోండి, ఈ కళ్ళు ఇప్పుడు దాకా నాకు అర్థం కాలేదు వీటి విలువ ఇంత ఉంది అని చెప్పేసి, కానీ ఈరోజు ఈ కళ్ళు కాస్త నాకు ఇబ్బంది పెట్టేసరికి నాకు చాలా ప్రాబ్లంగా ఉంది, సో నిన్ను నేను కేర్ చేయలేనందుకు సారీ, కానీ నువ్వు ఇప్పుడు బెటర్ అయ్యి నాకు మంచి రిజల్ట్స్ ఇస్తున్నందుకు thank you so much, I'm so very grateful అని ఇలా చెప్పుకోవడం మొదలు పెడుతూ ఉండాలి. మనకి ఇబ్బంది ఉన్న చోట సారీ చెప్పి వెంటనే I'm so very grateful and thankful అని చెప్పుకున్నప్పుడు ఆ పార్ట్ బెటర్ అవ్వడం జరుగుతూ ఉంటుందంట. సో సైన్స్ ప్రకారం కూడా ఏం జరుగుతుంది, గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేసిన వాళ్ళలో స్ట్రెస్ హార్మోన్స్ తగ్గుతాయి, నర్వ్ సిస్టమ్ కామ్ అవుతుంది, హీలింగ్ హార్మోన్స్ యాక్టివేట్ అవుతాయి. సో స్పిరిచువల్గా కూడా చెప్పాలంటే gratitude is the fastest healing frequency అని చెప్పొచ్చు. సో డైలీ ప్రాక్టీస్లో morning or night two to five minutes మనము ఈ గ్రాటిట్యూడ్ని తీసుకొని మనము వేసుకునే మందులు ఆపద్దు, మనం తీసుకునే ట్రీట్మెంటు ఆపద్దు, కానీ దానికి అడిషనల్గా ఒక గ్రాటిట్యూడ్ని అయితే ఆ పార్ట్ హీల్ అయిపోయినందుకు, బాగా చక్కగా బెటర్ అవుతున్నందుకు డే బై డే దానికి గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూ ఏవైతే పర్ఫెక్ట్గా ఉన్నాయో ఆ పార్ట్స్కి కూడా గ్రాటిట్యూడ్ ఎప్పుడైతే చెప్పుకుంటూ ఉంటామో అసలు మనకి తెలియకుండానే మనము రోజు హెల్తీగా హ్యాపీగా ఉంటాము. హెల్త్ ఎక్కడ ఉంటే హ్యాపీనెస్ అక్కడ ఉంటుంది. సో ఈ ప్రాక్టీస్ అనేది చేస్తూ ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్కి మన బాడీలో గ్రాటిట్యూడ్ చెప్పుకోవడము. అలా కాదంటే మనం హెల్తీగా హ్యాపీగా ఉన్నందుకు ఒక ఫైవ్ మినిట్స్ పాటు మెడిటేట్ చేసి దానికి థ్యాంక్ఫుల్నెస్ చెప్పుకోవడం అనేది ఈరోజు. సో మనము గ్రాటిట్యూడ్ ఒక మిరాకిల్ వర్డ్, ఒక మ్యాజికల్ వర్డ్, దానివల్ల ఎలాంటి వన్నా కూడా ఒక మ్యాజిక్ లాగా మారిపోతాయి, మిరాకిల్స్ మన లైఫ్లోకి వస్తాయి అని అనుకున్నాం. సో హెల్త్ కూడా మనకి ప్రతిరోజు కావలసిన విషయం. సో హెల్త్కి ఎప్పుడైతే మనము థ్యాంక్ఫుల్గా ఉంటామో, మనము ఏ పార్ట్లో అయితే ఇబ్బంది పడుతున్నామో ఆ పార్ట్కి సారీ చెప్పి ఆ పార్ట్ సెట్ అయిపోయినందుకు thank you అని ఎప్పుడైతే చెప్పడము స్టార్ట్ చేస్తూ ఉంటామో, మనకి తెలీదు సోర్స్ ఎక్కడి నుంచి క్రియేట్ అవుతుంది, అది మెడికల్గా క్రియేట్ అవుతుందా లేకపోతే మనకి ఎవరి ద్వారా అన్నా అది వచ్చి మన ధ్యాసకి దృష్టికి వచ్చి అది క్లియర్ అవుతుందా లేకపోతే ఏ విధంగా క్లియర్ అవుతుంది అనేది తెలీదు. కానీ ఆ పార్ట్లో ఉన్న ప్రాబ్లము ఆటోమేటిక్గా క్లియర్ అయిపోతూ ఉంటుంది. సో ఇది చాలా మిరాక్యులస్ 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 ప్రాక్టీస్ అనమాట. సో మన బాడీలో ఉన్న పార్ట్స్ సరిగ్గా ఉన్న వాటికి thank you. ఏ దానికైతే ఇబ్బంది పడుతున్నామో ఆ ఇబ్బందిని క్లియర్ చేసినందుకు ఆ పార్ట్కి thank you. ఇన్ని రోజులు కోఆపరేట్ చేసి చక్కగా ఉన్నందుకు thank you అని చెప్పుకోవడం చెయ్యండి. సో మీరు చాలా ఫాస్ట్గా చాలా మీ ప్రాబ్లమ్స్ నుంచి హీల్ అయిపోతారు. అది ఎలాంటి క్రానికల్ డిజీజ్ అయినా పర్వాలేదు, ఆఖరికి క్యాన్సర్స్ అలాంటివైనా పర్వాలేదు, కానీ మీ మెడికేషన్ మాత్రం మీరు ఆపద్దు. మీ మెడికేషన్ తీసుకుంటూ ఈ ప్రాక్టీస్ అయితే ప్రాక్టీస్ అయితే చెయ్యండి. దానివల్ల మంచి రిజల్ట్స్ అయితే డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. Thank you. మనకి ఏదన్నా చిన్న ఇబ్బంది వచ్చిందంటే హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ ఉంటాము. ఎక్కడ ఏ మెడిసిన్ బాగా పనిచేస్తుందా అని ఎవరు చెప్తారా అని ఎదురు చూస్తూ ఉంటాము. సో మనము ఈ దీనికోసము మనము ఏమీ ఖర్చు పెట్టట్లేదు ఈ గ్రాటిట్యూడ్ అనే చెప్పడం వలన. దీని వలన మనము ఏమీ లాస్ కూడా అవ్వట్లేదు. ఒక ట్రై చేసి చూస్తే ఏమి ప్రాబ్లం ఉంటుంది, దీనివల్ల మనం నష్టపోయేదైతే ఏమీ లేదు. కొంచెం టైం అంతే, మేబీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్, అంతకన్నా ఎక్కువైతే ఏమీ కాదు. సో హృదయపూర్వకంగా మనము ప్రతిరోజు రేచి బ్రతికి ఉన్నందుకు thank you చెప్పుకుంటూ, మన ప్రతి శరీరంలో పార్ట్స్ అన్నీ బాగా పనిచేస్తున్నందుకు thank you చెప్పుకుంటూ, ఈ టెంపుల్ లాంటి బాడీకి thank you చెప్పుకుంటూ, ప్లస్ మనకు ఏదైతే ఇబ్బంది పెడుతుందో ఆ పార్ట్ ఇన్ని రోజులు దాన్ని ఇంపార్టెన్స్ తెలియనందుకు సారీ చెప్పుకొని, దానికి ఎప్పుడైతే మనం కృతజ్ఞతా భావంతో కృతజ్ఞతని మనసు పూర్తిగా చెప్తామో, హృదయంలో నుంచి వస్తుందో, అప్పుడు దానికి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది ఒకటి ఉంటుంది హృదయానికి. సో ఆ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ద్వారా ఆ thank you అనేది మా బాడీలో అన్ని ప్రతి సెల్స్కి పాకి మనకి ఆ పార్ట్ క్యూర్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం ఉన్న ఛాన్స్ని మిస్యూజ్ చేసుకోకుండా చక్కగా దానికి మంచిగా ఇష్టంగా thank you ఎప్పుడైతే చెప్పుకుంటామో నిజంగా బెటర్ అయిపోతూ ఉంటుంది. సో ఇది గమనించి thank you చెప్పుకోండి ప్రతి ఒక్కళ్ళు.
నేను ఇప్పుడు మీకు ఒక పీడిఎఫ్ లింక్ ఒకటి పెడతాను డిస్క్రిప్షన్లో. ఆ లింక్ ఓపెన్ చేస్తే కూడా మనకి వన్ నాట్ ఎయిట్ ఎఫర్మేషన్స్ మన బాడీకి చెప్పుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ప్రతి పార్ట్ పార్ట్ ఎవ్రీ పార్ట్కి ఆఖరికి చక్రాస్ దగ్గర నుంచి నర్వ్స్ దగ్గర నుంచి అన్నిటికీ ఇవ్వడం జరిగింది. సో మీరు ఆ పీడిఎఫ్ని యూజ్ చేసుకొని మీరు ఎఫర్మేషన్స్ అనేది కూడా చెప్పుకోవచ్చు. So thank you so much. So ఎప్పుడు లాగానే ఈరోజు నేను ఒక ఫైవ్ మినిట్స్ టైమర్ రన్ చేస్తాను. సో మీరు హెల్దీగా హ్యాపీగా ఎలా ఉండాలి అనుకుంటున్నారో అది రాసుకుని థ్యాంక్ఫుల్నెస్ యాడ్ చేయండి. సో మీరు ఏదైతే నేను ఇలా ఉండాలి అనుకుంటున్నాను, నా వెయిట్ ఇంత ఉండాలనుకుంటున్నాను, సో థ్యాంక్ఫుల్ ఫర్ that. నా విధానము, నా బాడీ నేను ఇంత బాగా ఉండాలనుకుంటున్నాను, సో థ్యాంక్ఫుల్ ఫర్ that. ఇలాగా ప్రతి దానికి ప్రతి విషయానికి కూడా ఎప్పుడైతే మనం థ్యాంక్ఫుల్నెస్ యాడ్ చేసుకుంటూ వెళ్తామో మన బాడీలో పార్ట్స్కి కానీ మనం ఉండే విధానానికి కానీ ఆ థ్యాంక్ఫుల్నెస్ అనేది గ్రో అయ్యి గ్రో అయ్యి గ్రో అయ్యి మన బాడీలో పార్ట్స్ అన్నీ చక్కగా తయారవుతాయి అన్నమాట.